హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో నేనైతే మార్నింగ్ అయితే వెంకటేశ్వర స్వామి సుప్రభాతం అయితే వేసుకున్నాను. లెగ్సిన వెంటనే ఇంకా లెగ్సిన వెంటనే వేసుకొని కొంచెం మొఖానికైతే నలుగు పెట్టుకుందాం అనేసి సున్నిపిండి అయితే కలిపాను. కలిపేసి కొంచెం ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. సో నాకైతే కొంచెం పింపుల్స్ లాగా వస్తున్నాయి కదా, అందుకనేసి. తర్వాత పూజ అయిపోయిందండి. పూజ అయిపోయాక ఈరోజైతే నాకు చాలా పని ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా పనులు ఉంటాయి. నేనేమేం చేశానో మీకు తెలుస్తుంది. సో నా పూజ అయితే త్వర త్వరగా చేసుకుంటున్నాను. చేసుకొని వర్షం పడింది కదా నైటు, ఇంకా అందుకనేసి చాలా పని ఉంది ఈరోజు. ఇప్పుడు మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను, మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా పూజ అయిపోయాక కొంచెం అక్షంతాలు తీసుకొని వాటర్ వేసుకొని ఇంకా పూజ చేస్తాను. చేశాక ఇంకా నేనేం చేస్తున్నానంటే, మొక్కలు మా బాల్కనీలో చాలా మొక్కలు ఉన్నాయి కదా. బాల్కనీ మీరు ఎప్పుడు అదే వీడియోలో చూపి నేను తుడిసేటప్పుడు కూడా చూస్తుంటారు కదా. సో అవన్నీ పడిపోయండి వర్షంకి. చూడండి, వర్షం నీరు కూడా ఇంకా ఉంది. నైట్ గాలి వర్షం చాలా వచ్చింది. ఎలా ఉందో చూడండి, అంతా చిందరవందరగా ఉంది. అస్సలు చూడడానికైతే ఇంకా అస్సలు బాగాలేదు. గత్తం కూడా పడిపోయింది, మొక్కలు పడిపోయింది. మొక్కలు పడిపోయాక చూడండి గత్తం కూడా. ఈ మొక్క అయితే నాకు చాలా ఇష్టం అండి. అసలు ప్లాస్టిక్ the real plant అంటే ఎవరు నమ్మేవాళ్ళు కాదు. అది ఎల్లో కలర్లో ఉంటే చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం కూడా. ముందు రోజే నేను అక్కడ కూర్చొని దాన్ని చూస్తూ ఉన్నాను, అసలు ఎంత బాగుందో అనుకున్నాను. ఆ రోజు నైట్ పడిపోయింది, మొత్తం ఇరిగిపోయిందండి. అసలు నాకైతే ఈ మొక్క చూస్తుంటే చాలా బాధ కూడా అనిపించింది. సో గత్తమంతా వెత్తేసి ఇంకా మొక్కనైతే మళ్ళీ నాటుకుంటున్నాను. ఆ కొమ్మలన్నీ నాటానండి మళ్ళీ. పర్వాలేదు, చిన్న కొమ్మ నాటుకున్న వస్తుంది. సో నేనైతే అలాగే, కాకపోతే మొక్కుంటే ఇంకా బాగుంది కదా. అసలు ముందు రోజైతే నేను ఆ మొక్కను చూస్తూ ఉన్నాను. అసలు ప్లాస్టిక్ది అందరూ అంటున్నారు కదా, నిజంగా అలాగే అనిపిస్తుంది, ఎంత అందంగా ఉందో కృష్ణయ్య దగ్గర అనుకున్నాను. సో ఇంతలోనే వర్షం రావడం చూడండి, మొక్కలన్నీ కింద పడిపోయి కింద పడిపోయి మట్టి కూడా కింద పడిపోయి అసలు ఎలా అయిపోయి అంటే మొత్తం క్లీన్ చేసుకోవాలి. మనము మొక్కలు వేస్తాం కదా, చాలా పని ఉంటుందండి. ఆ పని అంతా ఆలోచించుకొని మొక్కలు వేయాలి. మొక్కలంటే నాకు ఇష్టం, అందుకనేసి నేను ఇంకెంత పని ఉన్నా ఇంకా నేను మొత్తం చేసుకుంటాను అలాగా. మొత్తం చూడండి, ముగ్గు కూడా ముందు రోజు వేసాను కదా, ముగ్గు కూడా ఇదైపోయింది. ఇంకా మొత్తం క్లీన్ చేయాలి, చాలా పని అండి ఇదంతాను. మొక్కలే కాదు, గార్డెన్ వేసామంటే చాలా పని ఉంటుంది, కానీ చాలా అందంగా కూడా ఉంటుంది. రెండు ఆలోచించాలి. అలాగే ఇక్కడ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మా ఈ సిట్టింగ్ది కట్టించాం కదా అప్పుడు, ఇక్కడ నేను అప్పుడే వచ్చి బుద్ధుడు అన్నీ పెట్టాను. సో ఇప్పుడైతే కొంచెం ఇది వాటర్లో తడిపేసి ఇంకా ఇక్కడ కూడా క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే ఉగాది వస్తుంది కదా, ఉగాది వచ్చేలోపు కొంత కొంత క్లీన్ చేసుకున్నాం. మనకి అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే చేయలేం కదా! ఏదో బాల్కనీ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇల్లు, అలా ఒక్కొక్కటి పెట్టుకొని ఉ- ఉగాదికి అయితే క్లీన్ చేసుకుందాం అనేసి నేనైతే అనుకుంటున్నానండి. సో టీ పై మీద కూడా లుక్ మార్చేసాను. ఆ, ఈ షీట్ గ్రీన్ షీట్ వేసానండి టీ పై మీద కూడాను. ఆ, చాలా బాగుంది అనిపించింది నాకు ఆ షీట్ వేసాక. ఏదైనా మన అలంకరణలోనే ఉంటుందండి. మన అంటే ఇల్లు అలంకరణలోనే ఉంటుంది, మన లేడీస్లోనే ఉంటుంది ఏదైనాను. సో ఇలాగ వేసేసరికి నాకైతే చాలా బాగా ఉందనిపించింది. చాలా బాగుందండి ఇలాగ అలంకరించుకుంటే. చూడండి ఎంత బాగుందో కదా! ప్రతీదీ మనం వేవి అంటే వేరే వీడియోస్ చూసైనా మనకి ఇంప్రెషన్ వస్తుంది. అంటే మనం కూడా చెయ్యాలి అనేసి వస్తుందండి. ప్రతీది మనకు మనమే నేర్చుకునేవి కాదు కదా ఇవన్నీను. నేను కూడా కొన్ని నేర్చు చూసి నేర్చుకున్నవే ఇవన్నీను. అలాగే ఎవరైనా ఉగాదికి కొత్త లుక్ ఏదైనా కావాలంటే వీడియో చూసి ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉండండి. ఎప్పుడు రొటీన్ కాకుండా అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి. ఇంట్లో కొన్ని కొన్ని మారుస్తుంటే మనకే చాలా బాగుంది అనిపిస్తుంది. ఎప్పుడు రొటీన్ ఒకే దగ్గర పెట్టడం కాదు, అలా మారుస్తూ ఉండండి. నేనైతే ఇది ఇంట్లో ఉండేది, టీపాయ్ వచ్చి బయట ఉండేది. నేనైతే ఈ లుక్ మార్చేసాను. మార్చేసి ఇది టీపాయ్ కదా అందుకనేసి చిన్న టీ కప్పులు అలా పెట్టాను. ఈ మొక్క నాటుకున్నానని చెప్పాను కదా, నాటుకున్నది ఇంక ఇక్కడ పెట్టేశానండి. తులు చాలా బాగుండేది, కాకపోతే ఇప్పుడు మొలుస్తుంది అనుకుంటున్నాను నేనైతే. మా కృష్ణ దగ్గర అయితే ఇలా పెట్టేశాను. పెట్టేసి ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నాను కదా. సో అన్నీ క్లీన్ చేసుకున్నాక ఇంకా చాలా టైం పడుతుంది అనిపిస్తుంది ఈరోజు నాకు. వంట ఇంకెప్పుడు చేయాలో ఏంటో తెలియట్లేదు. ఇంకా ఏనుగును కూడా ఇక్కడ ఒక్కొక్క ఏనుగును పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా షీట్ అయితే తడిపాను కదా, ఆరిపోయింది. ఇంకా ఆరిపోయింది కదా అనేసి ఇంక ఇక్కడైతే పెట్టేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు వచ్చి బుద్ధుడిని అయితే అది పెద్ద షీట్ కదా టీపాయ్ మీద పెట్టాను. ఆ చిన్న షీట్ వచ్చి ఇక్కడ పెట్టేసి బుద్ధుడిని అయితే పెడుతున్నాను. అంటే ఇక్కడ బుద్ధుడి దగ్గర ముందు ఏవి పెడితే బాగున్నాయనేసి ఒక ట్రైల్ వేస్తున్నానండి. ఎలా బాగుంటుంది ఏంటి అనేసి. సో ఇలాగైతే ఇవన్నీ పెడుతున్నాను. నాకైతే ఈ బాతులు తర్వాత అనిపించింది, ఈ బాతులు రెండు పక్క పక్కన ఉంటేనే బాగుంటాయేమో అనిపించింది. ఒక బాతు అయితే ఆ పక్కన పెట్టేశాను. ఇక్కడొచ్చి నేను నేనే తయారు చేసి చేసుకున్నాను కదా ఈ కుండ, అదే తాబేలాగా నేనే చేశానండి పుట్టితోటి. అది అలా పడి ఉంది కదా, అందుకు ఇంకా బుద్ధుడి పక్కన పెట్టేసి అది మామూలు ప్లాంట్ అయితే మామూలు పెట్టాను.
చాలా బాగుంది కదా బాల్కనీ లుక్ వచ్చి సూపర్గా ఉంది. మరి నాకైతే నచ్చిందండి. మరి మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. బాల్కనీ చాలా బాగుంది, చల్లగా గాలేస్తుంది, చాలా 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 బాగుంది. ఇలాగా మా ప్లాంట్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి కదా. సో అలాగే ఈరోజు వచ్చి వెన్న ఎప్పటి నుంచో నేను తీయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మిక్సీలో పెట్టేసి తర్వాత కవంతో తిప్పేసి వెన్న అయితే తీస్తాను. ఇంకా వెన్న తీసాక చూడండి ఎంత బాగా వచ్చిందో, అస్సలు ఇలా పట్టుకుంటుంటే చాలా బాగుంది. ఇంకా వెన్న చేసి వేడి చేసేస్తే ఇంకా మన పూజలకి ఎలాగో డైలీ వాడుతున్నాం కదా, చాలా అంటే ఎక్కువ అవుతుంది. ఇంకా నాకైతే ఎన్ని రోజులకి వస్తుంది అనుకున్నాను, చాలా ఎక్కువ వచ్చింది అనుకున్నాను ఇంకా. సో వెన్న అయితే మరగపెట్టుకుంటున్నాను. నెయ్యి చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగుందండి అసలు. అంటే నాకు నెయ్యి స్మెల్, నెయ్యి అంటే చాలా ఇష్టము, అందుకనేసి నేను చాలా బాగుంది అంటున్నాను. అంటే నెయ్యిని చూస్తే నేను ఉండలేను, కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూను అలాగే కప్పులు వేసుకొని తినేస్తాను, నాకు అంత ఇష్టము. నెయ్యితో వంట చేసిన వంటలు ఏవైనా చేసినా తింటాను. చాలా బాగుంది. ఇంకా మరుగుతూ ఉంది నెయ్యి, చాలాసేపు మరుగుతుందండి, త్వరగా అయితే అవ్వదు. అలాగే మా బెడ్రూమ్ కొంత క్లీన్ చేసుకున్నాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి అవ్వ కదా, ఉగాది వస్తుందనేసి. మా మిర్రర్ దగ్గర అయితే క్లీన్ చేసుకున్నాను నీట్గా. నాకైతే చాలా బాగుంది అనిపించింది క్లీన్ చేసాక. మళ్ళీ పిల్లలు వస్తే, పిల్లలే కాదు మనం కూడా ఉండండి అటువైపు అంటే అటుదిటు ఇటుదిటు పెట్టేస్తూ ఉంటాం కదా గాబరి గాబరిగా. సో ఇప్పటికైతే బాగుంది. ఏదైనా క్లీన్ చేస్తే ఒక టెన్ డేస్ బాగుంటుంది, తర్వాత మళ్ళీ వాళ్ళ రొటీన్ అయిపోతాయి. మళ్ళీ అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మా బెడ్రూమ్ అండి, మా బెడ్రూమ్ పెద్ద ఇండో కదా, చల్లగా గాలి కూడా వస్తుంది.